అందరికీ నమస్కారం. నేను మీ సుజాత రవీంద్రనాథ్. ఈ రోజు నేను చాలా బ్యూటిఫుల్ శారీ పెయింటింగ్ తో మీ ముందుకు వచ్చానండి. ఈ పెయింటింగ్ చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ఎవరైనా చేయొచ్చు. సేమ్ ఇటువంటిదే maroon colour sari stroke work తో ఇదివరకు చేశాను కదా. మెరూన్ మీద సెంటర్ లో ఉన్న వైట్ కు మ్యాచ్ చేస్తూ వైట్ తో fabric painting చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను, మీరు చూడకపోతే చూసి మీరు కూడా ట్రై చేయండి. అయితే యూట్యూబ్ లో ఆ వీడియో ఒకరు చూసి సేమ్ సారీ బ్లూ కలర్ మీద చిన్న ఫ్లవర్స్ తో పెయింటింగ్ చేయమని అడిగారు. చాలా ఈజీగా ఎవరైనా సరే చక్కగా చేసుకునేటట్లు నేను చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సారీ బార్డర్ మీద ఇలా చిన్న ఫ్లవర్స్ తో ఉన్న డిజైన్ ప్రింట్ వేసుకున్నానండి. ఈ ఫ్లోరల్ డిజైన్ ఫ్రీ హ్యాండ్ అయినా వేసుకోవచ్చు, కానీ చాలా ఫాస్ట్ గా అయిపోతుంది, ఇంకా యూనిఫామ్ గా ఉంటుందని ఇలా ప్రింట్ వేసుకున్నాను. పెయింటింగ్ పెల్లెట్ లో pearl white, deep brilliant purple, golden yellow colours ని తీసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు పెర్ల్ వైట్ లో బ్రష్ ని డిప్ చేసి ఇలా వెర్టికల్ గా మీద నుండి కిందకి స్ట్రోక్స్ ఇవ్వండి. డైరెక్ట్ గా పెయింట్ బాటిల్స్ లో బ్రష్ డిప్ చేస్తూ కూడా వేసుకోవచ్చు, కానీ తొందరగా డ్రై అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని పెయింటింగ్ పెల్లెట్స్ లో కొంచెం కొంచెం వేసుకుని చేసుకోవచ్చు. బ్రష్ కలర్ అయితే కొంచెమే తీసుకొని ఇలా లైట్ గా స్ట్రోక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు డీప్ బ్రిలియంట్ పర్పుల్ తో ఫ్లవర్ వన్ సైడ్ ఇలా పెయింట్ చేయండి. పక్కనున్న చిన్న బర్డ్స్ ని కూడా ఇదే స్టైల్లో పెయింట్ చేయండి. నెక్స్ట్ ఫ్లవర్ కి ఇంకొక సైడ్ లో గోల్డెన్ ఎల్లో పెయింట్ చేస్తూ డీప్ బ్రిలియంట్ పర్పుల్ తో మిక్స్ చేయండి. అక్కడక్కడ గోల్డెన్ ఎల్లో డామినేట్ చేస్తున్నట్టు, అక్కడక్కడ పింక్ డామినేట్ చేస్తున్నట్టు ఇలా షేడ్ చేసుకోండి. ఈ సారీ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళైతే కంప్లీట్ కాంట్రాస్ట్ తో పెయింటింగ్ చేయమని అడిగారండి. అందుకని పింక్ అండ్ ఎల్లో యూజ్ చేస్తున్నాను. ఇలా పెయింటింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా బ్రష్ కి అయితే కనుక చాలా తక్కువ పెయింట్ తీసుకోవాలండి. ఎక్కువ పెయింట్ తీసుకుంటే పెలుసులా అయిపోతుంది, తొందరగా ఊడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకని బ్రష్కి ఎప్పుడు లైట్ గా పెయింట్ తీసుకొని ఇలా పల్చగా అప్లై చేసుకోవాలి.
ఈ ఫ్లవర్స్ పెయింటింగ్ చేయడానికి నేను క్యామ్లిన్ 2 రౌండ్ బ్రష్ వాడుతున్నానండి. ఫ్లవర్స్ కి బర్డ్స్ కి పింక్ అండ్ ఎల్లో తోటి shading చేశాం కదా. ఈ పింక్ కి ఎల్లోకి మధ్యలో అక్కడక్కడ కొన్ని పెటల్స్ కి ఇలా పెర్ల్ వైట్ తో టచ్ ఇవ్వండి. ఇప్పుడు డీప్ బ్రిలియంట్ పర్పుల్ తో మీద నుండి చిన్నగా స్ట్రోక్స్ ఇవ్వండి. ఇప్పుడు మెజెంటా పింక్ తీసుకొని పెటల్ మధ్య నుండి మీదకి లైట్ గా చిన్నగా స్ట్రోక్ ఇవ్వండి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ కి లీవ్స్ ఎలా పెయింట్ చేయాలో చూసేద్దాం. నేను వీడియోలో చూపిస్తున్నట్లు బ్రష్ ని మీద నుండి కిందకి శాప్ గ్రీన్ మెటాలిక్ గోల్డ్ తో కొన్ని లీవ్స్, అలాగే శాప్ గ్రీన్ పెర్ల్ వైట్ తో కొన్ని లీవ్స్ ఇలా పెయింటింగ్ చేసుకోండి. ఈ లీవ్స్ అన్ని కూడా నేను fabric castle 5 round brush తో వేస్తున్నానండి. ఇప్పుడు ఫ్లవర్ మధ్యలో సెంటర్ పార్ట్ లో క్రోమ్ ఎల్లో తోటి 2 ఫ్లాట్ బ్రష్ తో ఇలా డాట్ డాట్ లా పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ని హైలైట్ చేయడానికి 3D outliner white తోటి ఇలా టోటల్ అంతా కూడా అవుట్లైనర్ ఇవ్వండి. ఇలా వైట్ తో అవుట్లైనర్ ఇస్తే ఎంత బాగుంది కదా. ఇది ఓన్లీ క్లాసిక్ వైట్ లైనర్ అండి. పెర్ల్ వైట్ లైనర్ కానీ సిల్వర్ వైట్ లైనర్ కానీ కాదు. అవైతే కనుక లుక్ మళ్ళీ మారిపోతుంది. ఓన్లీ క్లాసిక్ వైట్ లైనర్ మాత్రమే వాడాలి. ఫ్లవర్ మధ్యలో పోలన్స్ కోసమని ఇలా వైట్ లైనర్ తో చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకోండి. ఇప్పుడు 000 బ్రష్ తో లీవ్స్ కి వెయిన్స్ ఇలా బ్లాక్ తో వెయిన్స్ సన్నంగా ఇవ్వండి. నేను fabric castle 000 brush వాడుతున్నానండి. నేను అమెజాన్ లోనే రప్పించుకున్నాను. మీరు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను, చూడండి. లీవ్స్ అన్నిటికీ కూడా ఇలా బ్లాక్ తో వెయిన్స్ వేసేసరికి ఎంత అందం వచ్చిందో కదా. ఇప్పుడు 3D classic black liner తోటి ఇందాక వైట్ లైనర్ తో డాట్స్ పెట్టాం కదా, వాటి మధ్య మధ్యలో ఇలా పోలన్స్ కోసం అని డాట్స్ పెట్టుకోండి.
ఇప్పుడు 3D gold liner తో ఈ డిజైన్ అంతా కూడా హైలైట్ చేయడానికని ఇలా చిన్న చిన్నగా వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఫ్లోరల్ డిజైన్ ఈజీగా ఎంత చక్కగా వేసుకోవచ్చో చూపించాను కదా. ఇప్పుడు శారీలో వైట్ ఉంది కాబట్టి బార్డర్ లో కూడా వైట్ ని హైలైట్ చేయడానికి కోసం అని ఇలా చిన్నగా గోరెంచ్ లాగా పెర్ల వైట్ తో ఇచ్చుకోండి. ఓవరాల్ పెయింటింగ్ అయితే అయిపోయింది. శారీకేమో ఇలా టూ సైడ్ బార్డర్ వచ్చింది, పళ్ళులో కూడా డబల్ బార్డర్ వచ్చింది. ఇలా ఈ శారీతో పాటు ఈ బ్లౌజ్ వచ్చిందండి. ఈ బ్లౌజ్ అయితే దీని మీద పెయింటింగ్ చేసినంత లుక్ రాదు, అందుకని ఈ బ్లౌజ్ ని పక్కన పెట్టేసి semi raw silk blouse piece తీసుకొని దానికి బ్యాక్ సైడ్ సింపుల్ గా చిన్నది, ఆల్రెడీ బార్డర్ తో హైలైట్ చేశాం కదా, అందుకని దీనికేమో చాలా సింపుల్ గా ఇచ్చాను అనమాట. బోత్ హ్యాండ్స్ కి ఇలా ఇచ్చాం. అయితే ఈ శారీలో వైట్ ఉంది కదా, వైట్ ఉంది కాబట్టి శారీ అంతా కూడా చిన్న వైట్ తో గోరంచిచ్చి హ్యాండ్ కూడా ఇలా వైట్ తో గోరంచిచ్చాను. ఎలా ఉంది నేను చేసిన పెయింటింగ్? నచ్చిందా? నచ్చితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే సారీస్ మీద కానీ, డ్రెస్సెస్ మీద కానీ, పిల్లల డ్రెస్సెస్ మీద కానీ పెయింటింగ్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.